Hello friends, welcome to Siri Foods. ఇవాళ ఒక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన గోధుమ పిండి దోశను తయారు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పప్పు నానబెట్టుకోవడం, రుబ్బుకోవడం ఇలాంటివి ఏమీ లేకుండా అప్పటికప్పుడు ఈ గోధుమ దోశల్ని వేసేసుకోవచ్చు. గోధుమ పిండితో దోశల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్య పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని నాలుగు కప్పుల నీళ్లను వేసుకుని ఈ పిండి ఎక్కడ ఉండలు లేకుండా నీళ్ళల్లో బాగా కలిసిపోయేలాగా ఒక విస్కర్తో కానీ గరిటతో కానీ బాగా కలుపుకోవాలి. ఏ కప్పుతో పిండ్లు తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు వేసుకోవాలండి. నాలుగు కప్పులు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి, కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఎక్కడ ఉండలు లేకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండి ఉండేలా చూసుకోండి. ఇది మనకి ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు మనం ఇలా ఈ గోధుమ పిండి దోశలను ట్రై చేయొచ్చు. బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. దోశలు వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ ఎక్కాక ఈ విధంగా నీళ్లు వేయండి. ఆ నీళ్లు ఆవిరైపోయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి అట్లకాడతో స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఒక కాటన్ బట్టతో కానీ టిష్యూతో కానీ ఆయిల్ అంతా తుడిచేయండి. ఇలా చేయడం వల్ల ఏ రకమైన దోశలైనా కూడా పెనానికి అతుక్కోకుండా చాలా సులువుగా వచ్చేస్తాయి. ఇప్పుడు గోధుమ దోశలు వేసుకుందాం. దోశ వేసే ముందు అడుగు నుంచి పై వరకు గరిటతో పిండిని బాగా కలుపుకుని ఈ విధంగా రవ్వ దోశ వేసుకున్నట్లుగా ఈ గోధుమ దోశల్ని వేసుకోవాలి. మనం రెగ్యులర్ దోశలు వేసినట్లుగా పిండి వేసి మెదపకూడదండి. ఈ విధంగా రవ్వ దోశల్లాగా వేసుకోవాలి. ఇలా దోశ వేసేసిన తర్వాత రెండు చెంచాల నూనెని చుట్టూరా అలాగే మధ్యలో కూడా వేసుకుని మీడియం నుంచి హై ఫ్లేమ్ వరకు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దోశల్ని నిదానంగా కాలనివ్వాలి. మీకు దోశకి అంచుల వెంబడి సెగ తగలకపోతుంటే పెనాన్ని ఈ విధంగా మంటపైకి వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ కాలనివ్వండి. ఈ దోశలు కాలడానికి కొంచెం టైం పడుతుందండి. మీకు అడుగున ఈ విధంగా గోధుమ రంగులో మచ్చల్లా కనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనకి దోశ బాగా కాలినట్లే. రెండో వైపు కాలాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా బాగా ఎర్రగా కాలిన తర్వాత దోశని తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అల్లం చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. అలాగే రెండోసారి దోశ వేసుకునేటప్పుడు కూడా పిండిని అడుగు నుంచి పై వరకు కలుపుకుని అప్పుడు వేసుకోవాలి. ఇంతేనండి, మనకి అప్పటికప్పుడు క్రిస్పీగా గోధుమ దోశలు తయారైపోతాయి అల్లం చట్నీతో. Super combination.
అల్లం చట్నీ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.